టీడీపీ నేతల బరితెగింపు రోజు రోజుకి పెరిగిపోతోంది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో గురువారం రాత్రి జరిగిన ఈ సంఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. నియోజకవర్గ స్థాయిలో టీడీపీ నేతలు అదే రీతిలో రెచ్చిపోయి వ్యవహరిస్తున్నారు. మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా గురువారం రాత్రి పది గంటల సమయంలో సిబ్బందితో కలిసి ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో పలు షాపుల్ని తనిఖీ చేశారు. వైసీపీ సానుభూతి పరులకు చెందిన రేషన్ దుకాణాలను పరిశీలించారు. టీడీపీ సానుభూతి పరులకు చెందిన దుకాణాల తనిఖీకి వెళ్లారు. దీంతో టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సబ్ కలెక్టర్ మీనాను ఉద్దేశించి తీవ్ర పదజాలంతో వ్యాఖ్యలు చేశారు. మేము అధికారంలోకి వచ్చి నెల కాకముందే మా రేషన్ దుకాణంలోనే తనిఖీ చేస్తారా అంటూ నిలదీశారు. ఏం ఐఏఎస్ అధికారి అయితే మాత్రం తమాషా చేస్తున్నారా అంటూ కొందరు గట్టిగా అరిచారు. టీడీపీ నేతల తీరుతో మనస్తాపానికి గురైన సబ్ కలెక్టర్ తనిఖీలు నిలిపివేసి వెళ్లిపోయారు. అడ్డుకున్నది అధికార పార్టీ నేతలు కావడంతో తమ విధులకు ఆటంకం కలిగించారంటూ ఒక్క అధికారి కూడా కనీసం ఫిర్యాదు చేయలేదు. టీడీపీకి చెందిన వారి షాపులకు ఒక్కోదానికి సుమారు ముప్పై క్వింటాళ్ల బియ్యం తక్కువ దిగుమతి అయినట్లు తెలిసింది. పేదలకు అందాల్సిన ఈ బియ్యాన్ని స్టాక్ పాయింట్ నుంచి నల్లబజారుకు తరలించి సొమ్ము చేసుకున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సబ్ కలెక్టర్ తనిఖీల్లో ఈ బండారం బయటపడుతుందనే భయంతోనే టీడీపీ నేతల షాప్ తనిఖీని అడ్డుకున్నారన్నారు. అందుకే సబ్ కలెక్టర్ను లెక్క చేయకుండా ఎదిరించినట్టు భావిస్తున్నారు.
ఇక్కడ కావాలి మన ట్వంటీ ఫోర్ బ్యాగ్స్ ఇక్కడ కావాలి లోపల. ఎవరు మన వాళ్ళకు ఒక పర్సన్ ఇక్కడ రేపు మార్నింగ్ తక్ they can verify. Morning open చేసే టైంలో
సార్, మా వాళ్ళు తప్పు చేస్తే మీరు ఏమైనా చేయండి, మాకు ప్రాబ్లం లేదు.
అదేలే, వేరే వేరే షాప్ ఉన్నారు, కొన్ని కొంతమంది పర్మనెంట్ కూడా ఉన్నారు. పర్మనెంట్ షాప్ అయితే ఆయన ఏం పార్టీ కాదు కదా. ठीक है, ఇది సెకండ్ వారి షాప్, లాస్ట్ వారి షాప్ వచ్చాయా? కృష్ణయ్య వాళ్ళ
డైరెక్ట్ ఆగితే టీడీపీ షాప్ ఏవో
ఒక నెల కూడా కాలేదు.
ఏమి ఇంకో రెండు షాపులు తీస్తే అయిపోయిందా? ఉన్న పన్నెండు షాపులు మొత్తం చేయండి. ఇప్పుడే పన్నెండు షాపులు మొత్తం చేయాలి. భారత్ షాప్ పన్నెండు షాపులు అట్లా చేస్తే లేకుండా ఒప్పుకున్నాం మేము ఇక్కడ.
ఈ ఒక పర్సన్
నువ్వు మీదకి వచ్చావు, నువ్వు వస్తున్నా మీదకి ఫోన్లు చేసి ఆడల దగ్గర పడుకున్నా, ఫోన్ చేసి నువ్వు పిలుస్తున్నా నైట్.
అన్ని షాపులు
పిల్లలు పిల్లల పక్కన పడుకుని మీరు భయపించి అది కూడా రేపు కోర్టులో వేస్తాం అందరి మీద. రాత్రి పది గంటలప్పుడు పిల్లలు కాడ పడుకుంటే మీ అందరూ చెక్ చేస్తారు. మీరు వచ్చి భయపిస్తారు, కోర్టుకి వేస్తాం అందరి మీద. చూద్దాం అది కూడా.
ఏమంత మునిగిపోయిందమ్మా ఎర్రపాలెంలో?
కోర్టుకి వేస్తాం గ్యారంటీగా.
ఏమంత మునిగిపోయింది ఇప్పుడు ఎర్రపాలెంలో?
మీరు ఇంకా ఇన్స్ట్రక్షన్ ఎన్నో చేశారా?
I go to justice, go there.
ఏమంత మునిగిపోయింది?
ఏమయ్యా మా టీడీపీ వాళ్ళు కలుసుకున్నారా?
కొంచెం డిఫరెన్స్ కదా.
వాడు చేసిన టీడీ పోటీ, ఇది చేసిన టీడీ పోటీ.
ఏం
ఈ రోజే సార్ ఆయన డీలర్షిప్ తీసుకోవటం. ఇందులో ఫైవ్ బ్యాగ్స్ పాత డీలర్ ఈ రోజే సార్.
అతని స్టాక్ అతని దగ్గర ఆ, ఉంది సార్.
అదే నోట్ చేశారా ఉస్మే?
పాత ఆపోజిట్ లోనే ఉంటాడు.
Five bags.
అవును సార్.
ఫైవ్ బ్యాగ్స్
అది కూడా మెన్షన్ చేయాలి కదా.
మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు
సార్ సార్ కైన కైన రిక్వెస్ట్, మీరు ఇక్కడ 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 స్టే చేయండి, మీ ఇక్కడ స్టే చేయండి మీరు. నేను మార్నింగ్ అన్ని షాపులు తిరుగుతున్నాం.
ఓకే, మీ ఇష్టం అది.
కంప్లైంట్ పెట్టమంటే నిమిషాలు పెట్టిస్తాం సార్. వాట్సాప్ పెట్టేంత సేపు, మెసేజ్ పెట్టేంత సేపు. ఈ రోజు మా పార్టీ అధికారులు వచ్చిన ఒక ఒక నెల కూడా కాలేదు షాప్ తీసుకొని.
ఒక నిమిషం, నేను జస్ట్
మీరు అన్ని తిరిగారు, దోళాలు మొత్తం తిరిగారు.
ఫైవ్ మినిట్స్ నార్మల్గా మన పని ఎవరు కంప్లైంట్ వస్తే మనం వెరిఫై.
Okay okay
okay, ఇది ర్యాండమ్ ఉంది. ఎలక్షన్ ముందు కూడా చేసాము, ఆ టైం కూడా సీజ్ చేస్తాము.
తప్పులేదు సార్.
సార్, మీ- మీ డ్యూటీ మేము అంటలేదు సార్.
గారు మీరు ఆ టైం కూడా ఉన్నారు కదా, మనం ఎన్ని బ్యాగ్స్ సీజ్ చేస్తాము? More than seven hundred bags కదా. ఇది ర్యాండమ్ గా వస్తుంది.
నిన్న సార్.